ప్రియులారా, అసలు మన దివిటీలు వెలుగుతూ ఉండాలి, అవి ఆరిపోకుండా ఉండాలి. మన యొక్క దివిటీలలో అంటే మనలో పరిశుద్ధాత్మని నూనె మనం ఎప్పుడు కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలనే విషయాల్ని కొద్దిగా మీతో పంచుకుని ముగిస్తాను. మొదటిగా ప్రతి ఒక్కరు కూడా బాప్తీసం పొంది ఉండాలి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనంలో మనం చదివితే అపోస్తులైన పౌలు గారు చెప్తా ఉన్నారు, ప్రభువైన యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు మీకును మీ పిల్లలకును మీ దూరస్తులందరికీ ఈ పరిశుద్ధాత్మ అనే వరం మీకు లభిస్తుందని ఆయన చెప్తా ఉన్నాడు. అందుచేత మనము పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనం కలిగి ఉండాలంటే మొదటిగా మనం చేయవలసింది ఏమిటంటే బాప్తిస్మము మనము పొంది ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అని చెప్పారు ఆయన. మనం పరిశుద్ధాత్మని నూనె కలిగి ఉండాలంటే మొదట అందరూ కూడా యేసయ్యని నమ్మాలి, బాప్తీసం కూడా పొంది ఉండాలి. అప్పుడు మన పరిశుద్ధాత్మనే ఆ నూనెను మనం పొందుకునే అవకాశం, మన దివిటి మనం వెలుగుచుండే అవకాశం ఉంది అని వాక్యం చెప్తుంది. రెండవదిగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మనం చదివితే మనము ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి అంటే ఎడతెగక మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. మన పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మన దివిటీలు వెలుగుతూ ఉండాలంటే ప్రార్థన చేస్తూ ఉండాలి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 12వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం చదివితే అక్కడ 120 మంది ఉన్నారు. వాళ్ళు మేడగదిలోనికి వెళ్ళిపోయి అక్కడ ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ 14వ వచనంలో రాయబడింది, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడ తెగక ప్రార్థన చేయుచుండిరి అనేటువంటి మాట ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఈ విధంగా వారు ప్రార్థన చేస్తూ ఉండగా జరిగిన సంగతి 2వ అధ్యాయంలో మనకు కనపడతా ఉంది. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండినప్పుడు అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారు కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. చూడండి, వీళ్ళు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. అంటే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏం పొందుకుంటా ఉన్నారు? పరిశుద్ధాత్మను పొందుకుంటా ఉన్నారు. అంటే ప్రార్థనలో మనం ఎక్కువ గడుపుతూ ఉన్నప్పుడు మనకు నూనె అనేటువంటిది, పరిశుద్ధాత్మ అనేటువంటి నూనె ఎప్పటికప్పుడు మనకి అనుగ్రహించబడుతూ ఉంటుంది. దీపం వెలుగుతూ ఉంటుంది, నూనె తరిగిపోతూ ఉంటుంది. దీపం వెలుగుతూ ఉంటుంది, నూనె తరిగిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు నూనె పోసుకుంటూ ఉండాలి. దివిటి వెలుగుతున్నప్పుడు ఆ ఒత్తులు కూడా సరి చేసుకుంటూ ఉంటే ఆ దివిటీలు చక్కగా వెలుగుతాయి కదా. అలాగనే మనం ఆ నూనెను అయిపోకుండా మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనం పోగొట్టుకోకుండా ఉండటానికి ఎల్లప్పుడూ మనం ఏం చేయాలి చెప్పండి? ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే వాళ్ళకి మనకి మన యొక్క సావాసంలో, సంఘంలో గొప్ప అవకాశం ఉంది. ఉదయకాల ప్రార్థన, మళ్ళా సాయంకాలము 7 గంటలకు ప్రార్థన. ఎంతమంది ప్రార్థన ఇక్కడ సమీపంలో ఉన్న వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు? ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఎందుకు వెళ్ళాలి మేము, ఎందుకు ప్రార్థన చేయాలని నానా రకాలైనటువంటి అడ్డుబండలు మీరు పెట్టుకుంటే మేము ఏం చేయగలం? దేవుడు మిమ్మల్ని ప్రేమించి చక్కగా ఉదయకాలము సాయంకాలము ప్రార్థనలో గడపడానికి మంచి అవకాశాన్ని దేవుడు మీకు ఇస్తే రకరకాలైనటువంటి ఆలోచనలు పెట్టుకుని కొంతమంది ప్రార్థనకు వచ్చిన వాళ్ళే మానేసుకుని ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకున్నారు. మీరు పోగొట్టుకుంటే వచ్చే నష్టం మాకేమి లేదు, కానీ మీ నూనె అయిపోతుంది, మీ దీపాలు ఆరిపోతాయి, జాగ్రత్త బిడ్డలారా. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అలాగే మనం ఎల్లప్పుడూ ఎప్పటికప్పుడు ఏం చేస్తూ ఉండాలంటే, ఒకటి, మన బాప్తీసం పొందినప్పుడు మన పరిశుద్ధాత్మ అనే నూనె పొందుకునే అవకాశం ఉంది, మన దివిటీలు వెలుగుతాయి. రెండవది, ఎప్పుడు ఎల్లప్పుడూ మన ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనం అధికంగా పరిశుద్ధాత్మను పొందుకుంటాం, మన దివిటీలు వెలుగుతూ ఉంటాయి, మన దీపం ఆరిపోతుంది. మూడవదిగా మనం ఎక్కువగా మనం చేయవలసింది ఏంటంటే దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 44వ వచనంలో మనం చదివితే, దైవజనుడైనటువంటి పేతురు గారు బోధ చేస్తూ ఉన్నప్పుడు అతను బోధ వింటున్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు అని అక్కడ లేఖనం చెప్తా ఉంది. అంటే వాక్యము వినేటప్పుడు, బోధ వినేటప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడతా ఉన్నాడు. అంటే అందుచేత మన డ్యూటీలు ఆరిపోకుండా ఉండాలంటే, మనం ఎప్పుడు వెలుగుతూ ఉండాలంటే, మనం ఎల్లప్పుడూ ఏం చేస్తూ ఉండాలి? వాక్యము వింటూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగాలి. హల్లెలూయా. అందుకనే ఆది అపోస్తులు కాలం సంఘము కూడా దినదినము వారు చేసింది ఏంటంటే, అపోస్తుల సహవాసమందును బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును వాళ్ళు ఎలా ఉన్నారంట? ఎడతెగక ఉన్నారు అని వాక్యం చెప్తాం. అంటే ఎప్పటికప్పుడు వాక్యం వింటూ ఉండాలి మనం. ప్రియులారా, ఏ వాక్యం వినాలి మనం? మనల్ని మేగే వాక్యాలు కాదు, మన మట్టి గోళ్ళకి గచ్చపోత పూసేటువంటి వాక్యాలు కాదు, మనల్ని ప్రభు రాకడకు సిద్ధపరిచే వాక్యాలు కావాలి. మనలో ఉన్న లోపమేంటో ఆ వాక్యమనే అర్థంలో మనకు కనిపించేదిగా ఉండాలి. ఈ రోజుల్లో అవి ఇష్టపడట్లేదు. ఎంతసేపు నీకు ఉద్యోగం వస్తుంది, నీకు పెళ్ళి అవుతుంది, నీకు పిల్లలు పుడతారు, మీరు ఐశ్వర్యవంతులు అవుతారు, అది ఇది అనేవాళ్ళు వాక్యాలే ఎక్కువగా వింటున్నారు ప్రజలు. మరి ఇలాగ లోపాలను చూపించి సరి చేసుకో, ప్రభు రాబోతున్నాడు, నీ దివిటి వెలుగుతూ ఉండాలంటే ఇలాంటి మాటలు కొంతమందికి నచ్చట్లేదు, వినట్లేదు. ప్రియులారా, మీకు ఏమి నచ్చుతుందో మాకు అనవసరం, మీకు ఏది నచ్చదో మాకు అనవసరం. మేము సత్యం చెప్తున్నాము ప్రభు మాటలు. కనుక జాగ్రత్త పడండి, దేవుని వాక్యాన్ని వినండి. మీకు ఏ ఉద్యోగం వస్తే పరలోకం వెళ్తారు? మీకు ఎప్పుడు పెళ్ళి అయితే పరలోకం వెళ్తారు? మీకు పిల్లలు పుడితే పరలోకం వెళ్తారా? మీ జీవితంలో వెండి బంగారాలు కలిగితే మీరు పరలోకం వెళ్తారా? ఏవి మనల్ని పరలోకాన్ని తీసుకెళ్తాయి? ఇవేవి కాదు కదా. అవి ఉంటాయి, రాకపోతాయి. దేవుడు ఇచ్చునుగాక లేకపోతే ఇవ్వకపోతాడు. అవి కాదు కదా మన ముఖ్యము. ఈ లోకంలోనికి మనం ఏమీ తేలేదు, ఇందులో నుంచి మనం ఏమీ పట్టుకెళ్ళం కదా. మన ప్రభు సన్నిధికి వెళ్ళడానికి మొదట చూసుకోవాలి. ఇవన్నీ మన లోకంలో మనకు అవసరమే. ఇవన్నీ దేవుడు మనకిస్తాడు, తగిన కాలంలో ఇస్తాడు. వాక్యం ఏం చెప్తుంది? మీరు ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలుసు అని వాక్యం చెప్తుంది. ఏది ముఖ్యమో అది మానేస్తున్నాం, ఏది ముఖ్యం కాదో అదే మనం కావాలనుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వినండి. చివరిగా నేను చెప్తున్నాను, మన యొక్క దివిటీలు ఆరిపోకుండా నిత్యము వెలుగుతూ ప్రభురాకడ కొరకు మనల్ని సిద్ధపరచాలి అంటే పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనం కలిగి ఉండాలంటే నాలుగవదిగా మనం దేవుణ్ణి ఆరాధించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు, మన నోరు తెరిచి పాటలు పాడుతున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు, మనసారా మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మతో మనం నిండుకొని మన దివిటీలు వెలిగే అవకాశం ఉంది. చాలామంది మందిరాలకు వస్తారు, ఆ పాడుకునే వాళ్ళు ఏదో పాడుకుంటారు, వీళ్ళు హాయిగా కూర్చొని చూస్తారు, మరి పాటలు పాడరు, నేర్చుకోరు. కొంతమందికి చూడండి, ఒక పాట పాడండి అనండి, వాళ్ళకి మాకు పాటలు రావండి అంటారు. ఏమంటే పాడడానికి మంచి రాగం రానవసరం లేదు, మనం సింగర్లం కానవసరం లేదు. కానీ ఏమైనా పాటలు వచ్చా అంటే నాకు ఏమీ రావండి అంటారు. మరి నువ్వు యేసు ప్రభు నమ్ముకుని ఎన్నాళ్ళయిందంటే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, అబ్బో చాలా చెప్తారు సాక్ష్యం. మరి ఇన్ని సంవత్సరాల్లో నువ్వు ఒక్క పాట కూడా నేర్చుకోలేదా?
ఒక పాటతో కూడా నువ్వు దేవుణ్ణి ఆరాధించవా? ప్రియులారా ఆలోచించేయండి. కనుక దేవుని మందిరానికి వచ్చి ఆరాధించకుండా పెళ్ళికి వచ్చిన ముత్తైదుల్లాగా వచ్చి ముత్తైదుల్లాగా వెళ్ళిపోయే వాళ్ళు దివిటీలు వెలగవండి. చాలామంది ఆరాధనకి ఎప్పుడు వస్తున్నారు చెప్పండి? వాక్యము చెప్పే టైంలో వస్తున్నారు. ఇంక మళ్ళీ వీళ్ళకి ఆరాధన ఎక్కడ ఉంది? ఇంకా వీళ్ళకి పాటలు వేయండి. ప్రభుని పాటలు పాడి ఆరాధిస్తున్నప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, అప్పుడు ఉండట్లేదు కదా. వీళ్ళు ఏ పాటలు పాడి దేవుణ్ణి ఆరాధిస్తారు? వీళ్ళు ఎప్పుడు నూనెను పొందుకుంటారు? వీళ్ళ డ్యూటీలు ఎలాగాలంటే ఎలాగెలుగుతాయి? వాక్యం చెప్పే ప్రారంభంలో వస్తారు కొంతమంది, మరి కొంతమంది సగం వాక్యం అయిపోయిన తర్వాత వస్తారు. ఏమండి, మరి కొంతమంది ఆమేన్ అనే ముందు వస్తారు. ఇవి నేను చెప్పే అబద్ధమా చెప్పండి? ఎంతమంది లేరు అలాంటి వాళ్ళు? మన సావాసంలో కూడా ఉన్నారు కదా, పేర్లు ఎడితే బాధ తప్ప. ప్రియులారా ఆలోచన చేసుకోండి. ఎందుకు మేము ఎలా చెప్తున్నామంటే మీ దివిటీలు ఎలగాలని. మీ దివిటీలు వెలిగించుకుంటారో ఆర్పుకుంటారో మీ ఇష్టం, కానీ సత్యం మేము చెప్తున్నాం. దేవుడు ఒకటే చెప్పాడు, వారు వినినను వినకపోయినను వారిలో ప్రవక్త ఒకడు ఉన్నాడని వారికి తెలియనట్లుగా నేను నీకు ఏ చెప్తాను అది వెళ్ళి నువ్వు వాళ్ళకి చెప్పు అని దేవుడు ప్రవక్తకి చెప్పినట్లుగా ఈనాడు దేవుని వాక్యాన్ని మేము మీకు బోధిస్తూ ఉన్నాం. కనుక ప్రభు రాకడ ఎలా ఉంటుందో, ప్రభు రాకడలో సిద్ధపాటు కలిగి మనం ఉండాలంటే మనం ఏం చేయాలో, మన దీపాలు ఆరిపోవడానికి కారణాలు ఏమిటో, మన దీపాలు వెలగడానికి కూడా కారణాలు ఏంటో ఈ సందేశం ద్వారా మనము వింటూ వచ్చాం. కనుక ఈ వాక్యాన్ని అవసరమైతే రెండవసారి విని మీ ఆత్మీయ జీవితాలు కట్టుకోండి, మీ దీపాలు వెలిగించుకోండి. ప్రభు త్వరగా రాబోతున్నాడు, లేదా నీ ప్రాణమైనా పోవచ్చు ఈ లోపులో. మరి ఏది జరుగుతుందో తెలియదు కదా, మనం పోవాలని కాదు కానీ ప్రియులారా ఒకవేళ చెప్పలేము, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి కదా. కనుక ఈవేళ ఉన్నవాడు రేపు ఉండట్లేదు కదా. అంచేత మనం సిద్ధంగానే ఎప్పుడు ఉండాలి. అంటే మన దివిటీల్లో మనలో పరిశుద్ధాత్మ అనే నూనె ఎప్పుడు ఉండాలి. మరణమే రాని లేదా ప్రభువే రానివ్వండి, మనకు భయం లేదు. సిద్ధంగా ఉంటే మన పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తుని ఎదుర్కొని మనం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, మీరు పరిశుద్ధాత్మని నూనె కలిగి ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. దివిటీలను వెలిగించేది నూనె. ఆ నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నది. మనలను వెలిగించేది పరిశుద్ధాత్ముడే. మనలను మేఘాల మీద కొనిపోయేది కూడా పరిశుద్ధాత్ముడే. ఆ పరిశుద్ధాత్ముడు మనలో లేకపోతే మనం దివిటీలు ఎలగవు, మన పరలోకానికి మనం ఎత్తబడలేము.
కనుక నీ దివిటి వెలుగుతుందా, ఆరిపోయిందా? అసలు నీ దివిటిలో వెలుగు, నూనె అనేది ఉందా లేదా ఒకసారి పరిశీలించుకో. ఒకవేళ నీవు సేవకులను దుఃఖపెట్టి, సేవకుల మనసులను గాయపరిచి నీ నూనెను నువ్వు పోగొట్టుకున్నావేమో, నీ దీపం ఆర్పేసుకున్నావేమో, సేవకుడిని సేవకురాలను అవమానపరిచి నీ యొక్క దివిటిని ఆర్పేసుకున్నావేమో, నువ్వు వెలుగుతున్న దీపానివా ఆరిపోయిన దీపానివో ఆలోచన చేసుకో బిడ్డ. రెండవదిగా, ఒకవేళ నువ్వు పరస్త్రీతో పరాయి పురుషుడితో పాపం చేస్తూ నీ యొక్క దీపాన్ని ఆర్పేసుకున్నావేమో ఆలోచన చేసుకో.
పరిశుద్ధాత్ముడ
పాపము చాలా మంచిగా నీకు అనిపిస్తుంది, కానీ తర్వాత దాని ఫలం నువ్వు పొందుకున్నప్పుడు నువ్వు భరించలేవు.
స్తోత్రాలు దేవానికి
జాగ్రత్త బిడ్డ.
మహిమగల ప్రభు,
నేను హెచ్చరించే వాళ్ళు ఇప్పుడే హెచ్చరిస్తున్నారు.
తండ్రి,
ప్రభు రాకడ వచ్చిన తర్వాత కనురెప్పపాటున వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయినప్పుడు అయ్యో గియో అని లబోదిబోవని నీ గుండెలు బాదుకుని నువ్వు ఏడ్చినా నీకు ప్రయోజనం లేదు.
దయగల మా తండ్రి, కనికరం జీవముగల తండ్రి,
ప్రభువా, నేను మారు మనసు పొందుతాను తండ్రి, నేను తప్పే చేశాను, పాపమే చేశాను, ఇక మీదట నేను ఇలాంటి పాపాలు చేయను, నన్ను క్షమించు నాయనా, నన్ను తీసుకెళ్ళి నాయనా అంటే ఏ ప్రయోజనం ఉండదు బిడ్డ.
పరిశుద్ధ
ప్రభు నిన్నే ఇప్పుడు హెచ్చరిస్తా ఉన్న ఈ సమయంలోనే నువ్వు పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, నీ తప్పిదాలు ఒప్పుకో. నీ సేవకుని అవమానపరిస్తే సేవకుని క్షమించమని అడుగు. నీ సేవకురాలను అవమానపరిస్తే క్షమించమని అడుగు. వాళ్ళని గాయపరిచేవేమో క్షమించమని అడుగు. తిరిగి వాళ్ళ చెంతకు చేరు. నీ తప్పులు సరి చేసుకో, నీ దివిటిని వెలిగించుకో, పాపాన్ని విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు. నీ అభిషేకాన్ని కోల్పోకు. నీ సమర్పణ ఏంటి? నీ సమర్పణ కోల్పోకు. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది. అయినను నీకు మొదట ఉండిన ప్రేమ నువ్వు వదులుతువని నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉంది అన్నాడు. ఒకప్పుడు ఉన్న ప్రేమ నీకు ఉందా? ఒకప్పుడు ఉన్నటువంటి ప్రేమ ఇప్పుడు లేదు అంటే నీ దివిటి ఆరిపోయింది అన్నమాట. నీ ప్రేమ సల్లారిపోయింది అంటే నీ దివిటి సల్లారిపోయింది, ఆరిపోయింది. జాగ్రత్త బిడ్డ, వెలిగించుకోవడానికి ఇదే సమయం. జాగ్రత్త. పెండ్లు కుమారుడు రాకముందే, కడబోర శబ్దం వినబడకముందే త్వరగా నూనె కొనుక్కో, నూనె తెచ్చుకో. ఇదిగో బాప్తీసం పొందటం ద్వారా, ఎడతెగక ప్రార్థన చేయటం ద్వారా, దేవుని వాక్యాన్ని విరివిగా వింటూ ఉండడం ద్వారా, దేవుని ఆరాధించడం ద్వారా పరిశుద్ధాత్మని నూనె పొందుకోమని, పశ్చాత్తాపపడమని, దేవుని సన్నిధిలో ఒప్పుకోమని ప్రభు పేరట నీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. ప్రతి వారు కూడా ఈ క్షణమే పశ్చాత్తాపడండి, సరి చేసుకోండి. ఈరోజే మంది, రేపు మంద కాకపోవచ్చు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నన్ను క్షమించండి యేసయ్యా, నన్ను క్షమించండి, నా పాపాన్ని క్షమించండి ప్రభువా. నా సేవకుని నేను మరిచానయ్యా, బాప్తీసం ఇచ్చిన సేవకుని విడిచిపెట్టానయ్యా, బాప్తీసం పొందుకున్న సంఘాన్ని విడిచిపెట్టానయ్యా ప్రభువా, స్థానిక సంఘాన్ని విడిచిపెట్టానయ్యా. ఎవరైతే సేవకుడు కదా అనుకుని నాకు నచ్చిన సేవకులతో ఇప్పుడు నేను ఉంటున్నాను కదా, భక్తి చేస్తున్నాను కదా, భక్తి చేస్తున్నాను కదా అనుకుంటున్నానయ్యా. నన్ను క్షమించండి, నాది క్రమమైన భక్తి కాదని పశ్చాత్తాపడదాం బిడ్డలారా. మీరు ఏ తప్పిదాల్లో ఉన్నారో ఆ తప్పిదాలు ఒప్పుకోండి, మీ పాపాలు విడిచిపెట్టండి. దావీదులాగా మీరు పశ్చాత్తాపడండి, దావీదు వలె మారు మనసు పొందండి. లేని ఎడల మీ దివిటీలు ఆరిపోతాయి. మీరు మీ దివిటీలు ఎలాగో మీరు ఎత్తబడలేరు, మీరు విడవబడతారు. జాగ్రత్త, తలుపు వేయబడుతుంది. ఆ తర్వాత నువ్వు రక్షణ కోల్పోతావు. ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం.